శ్రీ గురుభ్యో నమః. గం గణపతయే నమః. సోమవారం ఉపవాసం ఉంటే కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాం. ఉపవాసానికి అన్ని మతాలలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఉపవాసం ఉండడం వల్ల దైవభక్తి మాత్రమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. దేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి దేవుడికి ప్రత్యేకమైన రోజులలో ఉపవాసం ఉండటం చాలామంది చేస్తారు. అయితే లయకారుడు అయిన శివుడికి సోమవారం చాలా ప్రత్యేకం. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు. దీనికి తగినట్టే ఆ శివయ్య అనుగ్రహం ఉంటేనే ఏ పనులు అయినా జరుగుతాయి. శివుడికి ఎంతో ముఖ్యమైన రోజున సోమవారం. సోమవారం నాడు ఉపవాసం ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయో, శివుడిని సోమవారం రోజు ఎలా ఆరాధించాలో తెలుసుకుందాం. హిందూ మతంలో సోమవారం శివుని ఆరాధనకు చాలా పవిత్రమైన దినం. ఈ రోజున శివభక్తులు ఉపవాసం ఉండి శివలింగానికి జలాభిషేకం చేస్తారు, మంత్రాలు జపిస్తారు. రోజంతా శివుడి ప్రార్థనలో, శివుడి స్మరణలో గడుపుతారు. మత గ్రంథాల ప్రకారం సోమవారం ఉపవాసం ఉండడం వల్ల శివుని అనుగ్రహం అతి శీఘ్రంగా లభిస్తాయి. అలాగే శివుని ఆశీస్సులు కూడా లభిస్తాయి. జీవితంలో ఆనందం, శ్రేయస్సు, శాంతి, కోరికలు, మనోవాంఛ, విద్య, ఉద్యోగం ఇవన్నీ నెరవేరుతాయి. ఇక ఉపవాసం. సోమవారం ఉపవాసం మతపరమైన దృక్కోణం నుండి మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక మానసిక శాంతికి కూడా చాలా ముఖ్యమైనది. శివుడిని త్రిలోకేశ్వరుడు, త్రికంఠుడు, త్రికాలజ్ఞాని అని కూడా పిలుస్తారు. అంటే మూడు లోకాలకు ప్రభువు అయినను ఆరాధించడం ద్వారా భక్తుడు జీవితంలోని ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తాడు. ఈ ఉపవాసం స్వీయ నియంత్రణ, సహనం భక్తికి చిహ్నం. ఇది వ్యక్తికి క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపడానికి ప్రేరేపిస్తుంది. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి పార్వతీదేవి తీవ్రమైన తపస్సు చేసింది. సోమవారం ప్రత్యేక ఉపవాసం పాటించిందని శాస్త్రాలలో వివరించబడింది. ఆమె తపస్సుకు సంతోషించిన శివుడు ఆమెను తన జీవిత భాగస్వామిగా స్వీకరించాడు. ఈ కారణంగా ఈ ఉపవాసం వివాహం అయిన మహిళలకు చాలా శుభప్రదమట. ఇకపోతే శివ పూజా విధానం. సోమవారం నాడు శివుడిని ప్రత్యేక పద్ధతిలో పూజించాలి. ఉదయం సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఉపవాసం ఉండటానికి సంకల్పం చేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో లేదా ఏదైనా శివాలయంలో పూజా స్థలంలో శివుని విగ్రహాన్ని లేదా శివలింగాన్ని దర్శించుకుని పూజించాలి. ముందుగా శివలింగానికి నీరు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, గంగాజలం కలిపిన అభిషేకం, విభూతి కలిపిన అభిషేకం, బిల్వపత్రాభిషేకం చేయాలి. పంచామృతాభిషేకం అని కూడా అంటారు. ఇది శివుడిని సంతోషపరుస్తుంది. మన దగ్గర ఇవేవి లేకపోయినను మన ఇంట్లో ఉన్న వాడుకోని జలాన్ని, వాడుకోకున్నటువంటి జలాన్ని శివునిపై అభిషేకించవచ్చు. దీని తరువాత మళ్ళీ స్వచ్ఛమైన నీటితో అభిషేకం చెయ్యాలి. ఆ తరువాత బిల్వపత్రం, ధాతురు, తుమ్మి పువ్వులు, తుమ్మి పువ్వుల అక్షతలు, భస్మమును సమర్పించాలి. శివుడికి తెల్లని వస్త్రాలు సమర్పించాలి. పండ్లు, తీపి పదార్థాలు నైవేద్యం పెట్టాలి. దీపాలు వెలిగించి శివునికి హారతి ఇచ్చి ఏ మంత్రమూ రాకపోయినా పర్వాలేదు, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఉచ్చరించిన లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని జపించిన, సోమవారం నాడు శివకథ విన్న, శివకథ పారాయణం చేసిన చాలా శుభప్రదమని, ఫలవంతమైనదని శివపురాణంలో చెప్పబడింది. శివ చాలీసా, రుద్రాష్టకం కూడా పఠించవచ్చు. ఉపవాసం ఉండలేని వారు పండ్లు, పాలు తీసుకొనవచ్చును. సాయంత్రం మళ్ళీ శివుడి పూజ అయిన తరువాత, శివ దర్శనం చేసుకున్న తరువాత రాత్రికి సాత్విక ఆహారం తీసుకోవాలి. నేలపై పడుకోవాలి.
ఇలా చేస్తే మనస్సుకు శాంతి లభించి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతాయి. అనుకున్న పనులు నెరవేరుతాయి. శివుడి అనుగ్రహం అతి శీఘ్రంగా లభిస్తుంది. ఓం నమః శివాయ.